కందుమూరు గ్రామంలో పీహెచ్‌సీ భవనానికి శంకుస్థాపన. నెల్లూరు రూరల్ కందుమూరు గ్రామంలో ముప్పై ఆరు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నూతన భవనానికి శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక గ్రామ ప్రజల చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం శంకుస్థాపన చేశారు. అనంతరం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సూచనల మేరకు గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి పనులు చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు కందమూరులో, అదేవిధంగా గొల్లకందుకూరు రెండు విలేజ్ల్లో కూడా విలేజ్ హెల్త్ క్లినిక్ ముప్పై ఆరు ముప్పై ఆరు లక్షల రూపాయలతో ఈరోజు మండలాధ్యక్షులు విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా స్థానిక కందమూరు కానీ గొల్లకందుకూరు గ్రామస్తులు, గ్రామ పెద్దలు, సర్పంచులు అందరి సమక్షంలో ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఆరోగ్యం గురించి వైద్యం ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ఉండాలా, ఇబ్బంది పడకూడదు. ఏదైనా ఇమ్మీడియట్గా ఏదైనా అవసరమైతే ఏ ఆయా గ్రామాల్లో అక్కడే ఒక విలేజ్ హెల్త్ క్లినిక్ ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో విలేజ్ హెల్త్ క్లినిక్ని మనం శంకుస్థాపన చేసుకున్నాం. నిన్న కూడా మాదరాజు గూడూరు, పెనవర్తిలో కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కందమూరు, గోలకందుకూరులో కూడా శంకుస్థాపన చేసుకున్నాం. రెండు మూడు నెలల్లో ఇవన్నీ కూడా హాస్పిటల్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తెస్తాం. అదే హాస్పిటల్లోనే డాక్టర్ గారు వారు ఉండేదానికి కూడా ఒక రూమ్ కూడా దానిలోపనే కేటాయించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకా డెవలప్మెంట్ గురించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇప్పుడు మనం వచ్చిన కందమూరు రోడ్డు కూడా గతంలో శంకుస్థాపన చేశాం. ఆల్మోస్ట్ ఆల్ రోడ్డు కూడా పూర్తి అయిపోయింది. ఒక వారం పది రోజుల్లో ఈ రోడ్డును కూడా ప్రారంభోత్సవం చేసుకుంటామని తెలియజేస్తూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి అనేది నిరంతరం ప్రక్రియ అయిపోయింది. అభివృద్ధి ఎక్కడికక్కడ పద్దెనిమిది గ్రామాల్లో కానీ ఇరవై ఆరు డివిజన్లో కూడా స్థానికులు, స్థానిక గ్రామ పెద్దలు కానీ, అదేవిధంగా డివిజన్లో ఉన్న స్థానికులు కానీ ఎక్కడైతే ఏవైతే కోరుకుంటారో దాని ప్రకారం ఒక ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆశీస్సులతో, శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి సారథ్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే ప్రభుత్వం మాటిచ్చిందో ఆ మాటల సంక్షేమ పథకాలన్నీ కూడా అర్హులైన వారికి అందిస్తూ అభివృద్ధి పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. చాలా పెద్ద నియోజకవర్గం, ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి. రాబో రోజుల్లో తప్పకుండా అవి కూడా చేస్తామని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.